Hi friends, welcome to my channel Radha Krishna Telugu nine channel. Like చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. అందరు చూస్తున్నారు కానీ కామెంట్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు పూరి చేసిన, పూరీలోకి రెండు రకాల కర్రీస్ చేసిన. ఏమేం చేసినో చూసి లైక్ చేయండి ఒకసారి ప్లీజ్ అండి. నేనైతే పూరీలు ఇట్లా రెడ్డుగానే కాలుస్తానండి. ఇట్లా చేస్తేనే మా పిల్లలు ఇష్టంగా తింటారు. తెల్ల తెల్లగా చేస్తే ఆయిల్ బాగా పీల్చిద్ది, అంతా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఇట్లా చేస్తే ఆయిల్ ఎక్కువ ఉండదండి. ఆయిల్ ఎక్కువ లేకుండా ఉండటం కోసమే నేను ట్రై చేస్తాను. ఏదైనా ఆయిల్ ఎక్కువ ఉండేటి ఎక్కువ చేయను. పూరీలకు ఆయిల్ ఉంటాయిలే కానీ కొంచెం అట్లా రెడ్గా కాలిస్తే ఎక్కువ ఆయిల్ అనేది ఉండదండి. నేను కొంచెం ఆయిల్ వేసి చేస్తున్నా పూరీలు. చూడండి ఎంత ఆయిల్ వేసిందో, ఓకేనా. ఇంకా మా పిల్లల కోసం చేయాలండి. నేనంటే చపాతీ చేసుకొని తిన్నా, మా పిల్లల కోసం అయితే పూరీలు చేసిన. పూరీలోకి అయితే శనగపిండి కర్రీ చేసిన అండి. వాళ్ళు తినటం కోసం కొంచెం కారం ఉప్పు కొంచెం అవన్నీ చేస్తే వాళ్ళు తినలేదు ఎందుకో. మమ్మీ ఆలుగడ్డ కర్రీ చేయి మమ్మీ తింటామంటే అప్పుడు కూడా మళ్ళీ ఆలుగడ్డ కర్రీ ప్రిపేర్ చేసిన అండి. వాళ్ళు తినాలండి, వాళ్ళు తినటం కోసమే కదా అన్నీ చేసేది. వాళ్ళు ఏది తింటారంటే అవి చేసి పెడతాను నేనైతే. హాలిడేస్ అప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చేసి పెడతాను నేను. నా పని నేను తర్వాత చేసుకుంటా, ముందు వాళ్ళ కడుపు నిండితే చాలు అనేటట్టు చూస్తానండి. అందరం ప్రతి ఒక్క తల్లి అదే అదే చూసుకుంటాం కదండి, మన పిల్లల కోసమే కదా ఎంతగానో కష్టపడేదైనా. అందరం అట్లనే చూసుకుంటాం, అందరితో పాటు నేను కూడా. ఇంకేం చేసినారు, ఆలుగడ్డ కర్రీలో అసలు ఆయిల్ వేయలే నేను, <laughs> కొంచెమే ఒక రెండు స్పూన్ ఆయిల్ చేసిన. ఆలుగడ్డ ఫస్ట్ ఉడకబెట్టినండి, ఉడకబెట్టి పోపు చేసిన, ఇక అవన్నీ మసాలాలు గిన్నె వేసిన. ఇట్లనే చేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఒక చిన్న ఫోటో షూట్ అండి, మా పిల్లలు స్కూల్ రోజు బతుకమ్మ కాడ ప్రోగ్రామ్స్ ఉంటే ఇట్లా చిన్న ఫోటో షూట్ చేసి మీ అందరూ చూపిద్దామని ఇట్లా ఒక క్లిప్ పెట్టిన. ఎట్లుందో కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి కానీ దిష్టి పెట్టకండి ఫ్రెండ్స్ నా బంగారు తల్లులకి, ఓకేనా. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి విశేషాలు, ఓకేనా. ప్లీజ్ అండి లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. Bye friends, bye, I love you, bye.